విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి Thank yes. you. नम शिवा आया हर हर भोले नम सि नमस्या नमस्वाया हर हर भोले नमस्या Oh, yeah. அண்ணா <tries> நம I yeah. స్వామివారి పాదాలకి తెరస్సు వచ్చి నమస్కారని తెలుపుతూ సులభం గ్రామస్తులందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేర్ప మరి శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయానికి శిథిలమైపోయిన శివలింగానికి మరి పునఃప్రతిష్ఠ పునర్నిర్మాణం చేసే అవకాశం కల్పించారు సులభం గ్రామస్తులు మరి సద్గురు శ్రేవాస్రం దీనిని విశాఖపట్నం ద్వారా ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేయడానికి అవకాశం కల్పించారు అదేవిధంగా స్వామి నీలకంఠేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో శిథు సుమారుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్న ఈ శిథిరమైపోయిన ఈ శివాలయానికి శివలింగానికి మరి శ్రీరామనవమి ఏప్రిల్ పదిహేడో తారీఖున ఇరవై ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగున ప్రారంభించి ఈరోజు ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు సంవత్సరం మహోన్నతమైన ముహూర్త బలంతో పునఃప్రతిష్ఠ జరిగింది స్వామివారి ప్రతిష్టతో పాటు విఘ్నేశ్వరుడు మరియు పార్వతి అమ్మవారిని నూతన నందీశ్వరుడు మరియు పురాతనమైన నందీశ్వరుని కూడా ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరిగింది శాస్త్రోత్తంగా స్వామివేద యజుర్వేద ఋగ్వేద మంత్రోచ్చారణతో జరిగింది ఈ శివాలయం మన సులభం గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల జీవడుగుల మనందు ఉన్న అందరూ కూడా ఈ శివాలయాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీ నీలకంఠేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పొందాలని కోరుతూ మరి శివరాత్రి కూడా మంచి ఉత్సవాలు చుట్టుపక్కల విలేజ్లో ఉన్న పంచాయతీలు అందరూ కూడా మహా ఉన్నతంగా శివరాత్రి మహోత్సవాలు ఏర్పాటు చేసుకోవాలని మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం మరీ ముఖ్యంగా సద్గురు సేవాసరం భీమిని ద్వారా అదేవిధంగా శ్రీ హనుమ సేవాసనం భీమాడుగురు ద్వారా ఇప్పటికీ ఏడు వందల అరవై ఐదు విగ్రహాలు వివిధ రకాల దేవతా విగ్రహాలు కానీ దేవాలయాలు కానీ నిర్మించడం జరిగింది మరి మా ఆశ్రమానికి వెయ్యి విగ్రహాలు స్థాపించాలని సంకల్పంతో ఉన్నాం ఎవరైనా చుట్టుపక్కల గ్రామస్తులు మన బ్రైబుల్ విలేజెస్లో ఉన్నవాళ్ళు గ్రామస్తులు ఎవరైనా సరే ఆంజనేయ స్వామి వారు కానీ అమ్మవారు కానీ సీతారాములు కానీ శివలింగాలు కానీ వారు కోరిన దేవతలు ఇవ్వడానికి మరి ఎటువంటి మరి సంకోచ లేకుండా మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా మేము ఇవ్వాల్సిన బియ్య విగ్రహాలకి ఏడు వందల అరవై ఐదు అభై మిగతా బ్యాలెన్స్ విగ్రహాలు కూడా ఇవ్వడానికి మేము ఒక సంవత్సర లోపల ఇవ్వాలని మా సంకల్పం దానికి గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కూడా అట్లీస్ట్ కనీసం ఆంజనేయ స్వామి వారి సిమెంట్ విగ్రహం కంటే రాతి విగ్రహం పెట్టుకొని మన హిందూ ధర్మాన్ని హిందుత్వాన్ని మన భారతదేశ ఔన్నత్యాన్ని అందరూ కూడా కాపాడి మరి మరి ఎన్నో విధాల ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న మన హిందూ జాతికి హిందూ మతానికి ఒక విధమైన వైభవం కల్పించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇది అందరూ కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్